తొట్టెంబేడు మండలం రౌతు సురమాల గ్రామంలో సర్వే నంబర్ 161/1, 161/2లో జి రంగనాయకమ్మ భర్త జి ధనుంజయ నాయుడు పేరిట భూమి కలదు. 2012లో స్వామి ఆదేశాల ప్రకారం రౌతు సూరమాల గ్రామంలో స్వామి మందిర నిర్మాణం కొరకు జి రంగనాయకమ్మ 6 రౌతు సురమాల గ్రామానికి కాపురం వెళ్లారు. ఆ గ్రామంలో నివాసం ఉంటూ దత్తాత్రేయ స్వామి గుడి నిర్మాణంలో గ్రామస్తులకు తెలిపారు. అప్పటికి పరిచయమైన బాలచంద్ర, హరిబాబు గార్లతో గ్రామస్తులిద్దరూ సభ్యులు రంగనాయకమ్మ కుమార్తెలు కలిసి గుడి నిర్మాణంని పూనుకున్నారు. స్వామికి 2014 గణపతి హోమం జరిగింది. 2020 ఫిబ్రవరి 12, 13 తేదీల్లో విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. అక్కడి నుంచి బ్రాహ్మణ పూజారి సమక్షంలో ప్రతిదినం స్వామివారికి పూజలు, అభిషేకం, ధూపదీప నైవేద్యాలు జరుగుతూ ఉండేవి. పర్వదినాల్లో విశేషంగా అభిషేకాలు, వ్రతాలు, అన్నదాన కార్యక్రమాలు జరిగేవి. అంతకుముందు 2015 సంవత్సరంలో ఈ బాలచంద్ర గ్రామ సర్పంచ్ సహకారంతో బోర్ వేయడం జరిగింది. స్థల యజమానులు అనుమతి లేకుండా మందిర నిర్మాణానికి 50 సెంట్ల స్థలం కేటాయించమని ఏపీఐఐసి రెవెన్యూ అధికారుల మీద కోర్టులో కేసు వేయడం జరిగింది. దానికి కె హరిబాబు స్థల యజమానులను ఆ స్థలం వారిది కాదని, ఆ స్థలం అమ్మిన వ్యక్తిని తీసుకొచ్చి కోర్టులో కేసు వేయడం జరిగింది. ఈ కె హరిబాబు శాశ్వత పూజారి అంటూ తన పేరు మీద కరెంటు సర్వీస్ మీటర్ను ఆ మందిరం పైన నావే సర్వహక్కులంటూ నేను తెచ్చిన విగ్రహానికి నా అనుమతి లేకుండా పూజలు జరిపించిన కేసులు నమోదు చేస్తామని, స్వామికి పూజలు చేయడానికి వచ్చిన బ్రాహ్మణ పూజారిని బెదిరిస్తూ కోర్టు నోటీసులు పంపిస్తామని బెదిరించారు.
మళ్ళీ ఆ నుంచి రేకుల షెడ్డు, మళ్ళీ ఆ నుంచి ఒక పునాది తోడి స్లాబ్ పోసుకొని 2020లో దత్తాత్రేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఫిబ్రవరిలో విగ్రహం తెప్పించుకొని జరిగింది. ఇది వచ్చి ధనంజయ నాయుడు పేరు మీద ఆచార్య నుంచి కొనుక్కున్నాడు ఆయన 2012లో. అంతకు ముందు కొన్నాడు. మేము 2012లో అక్కడికి వెళ్ళాము, వెళ్ళడం జరిగింది. దాంట్లో హరిబాబు కూడా మాలో ఒక సభ్యుడు, నేను, రంగనాయకమ్మ, వాళ్ళ కూతుర్లు, నాతో పాటు హరిబాబు, మేము వెళ్ళడం జరిగింది. మాతో పాటు గ్రామస్తులైనటువంటి చంద్ర, వేణు, ఈ అబ్బాయి అందరూ కూడా దత్తాత్రేయ స్వామి సేవకి నిమిత్త మాత్రమే అందరూ కలిసి చేస్తా ఉన్నాం. అందరూ కలిసి విరాళాలు సేకరించి ఆ గుడికి నిర్మాణం కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చినాం. విగ్రహం వచ్చినాక రోజువారీగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క పూజ అనుకుంటూ పూజా కార్యక్రమాలు చేసుకుంటూ సక్రమంగా వచ్చినాం. కొన్ని కారణాల వల్ల డబ్బులు లేక అయ్యవారిని బ్రాహ్మణ ఎవరు పెట్టున్నాం. ఆ అయ్యవారికి కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో కొన్ని కారణాల వల్ల ఆపేసి మేమే చేసుకుంటా ఉన్నాం కొద్ది రోజులు. కొన్ని అనివార్య కారణాలుగా వాళ్ళకి హెల్త్ బాగలేక గ్రామస్తులైనటువంటి వేణు, చంద్రకు వాళ్ళు చెప్పేసి వాళ్ళు తిరుపతికి వెళ్ళడం జరిగింది. ఈ మధ్యకాలం 2022లో.
తర్వాత ఈ అబ్బాయి పూజ చేస్తాను. తర్వాత వచ్చి హరిబాబు వచ్చి ఈ అబ్బాయితో పాటు కలుసుకొని ఒక 6 నెలల నుంచి కలుసుకుని పూజలు చేసుకుంటూ ఉండి ఇప్పుడు ఏమంటున్నాడంటే గుడి పూజ ఏమి నేనే, ఆ గుడికి సంబంధించి సర్వ హక్కులు నాకే చెందుతాయి అనేసి గ్రామస్తుల దగ్గర కూడా కోర్టు దగ్గర ఇదేంది దారి, గుడికి సంబంధించిన సర్వ హక్కులు నీకు ఇచ్చేస్తే గ్రామస్తులు ఏం కావాలి, స్థలం గలవాళ్ళు ఏం కావాలి, ఇది మేము సంతకం పెట్టము అనేసి అబ్బాయి వాస్తవం ఉన్నాడు. అబ్బాయి కూడా పెట్టననేసి తిరిగి వెళ్ళిపోయారు. ఆ నుంచి స్టార్ట్ అయింది హరిబాబు మా మీద స్థలం వల్ల వాళ్ళకి మీ సొంతం కాదు, ఇది గవర్నమెంట్ ల్యాండ్, మీకు స్థలదాతలే కాదని వాళ్ళపైన మమ్మల్ని ఎవరైనా పరివార సభ్యులే కాదు మీరు, మేమే పరివార సభ్యులు, నా వల్ల అవుతుంది ఇక్కడ అని అవి పూజని బెదిరించడం, ఎంఆర్ఆవుని బెదిరించడం, గ్రామంలో పోయి మీరు సంతకాలు పెడితే మీ మీద కేసులు పెడతాను, నన్ను బెదిరించి నీ అంత చేస్తాను అని నన్ను బెదిరించడం, ఈ గుడి నాకు ఒక్కడికే సొంతం అన్నట్టుగా వ్యవహరించడం. మొన్న వార్తలు కూడా ఆయన ఫోటోలు పెట్టి ఆయన సొంత గుడిలాగా ఆయన పటాల ల్యాండ్లో లాగా పెట్టి వార్తలు పెట్టుకుని నేనే అన్నదానం చేసి నేనే కార్యక్రమాలు చేసుకున్నాను. 50 సెంట్లు స్వామి పేరు మీద కేటాయించింది కోర్టు. దానిలో ఏమని రాసుకున్నాడంటే నాకే 50 సెంట్లు కేటాయించింది కాకి హరిబాబుకి అని అపప్రచారాలు చేసుకుంటూ అందరినీ బెదిరిస్తూ ఇబ్బందులకి గురి చేస్తా ఉన్నాడు హరిబాబు. అందువల్ల మన ప్రెస్ క్లబ్కి వచ్చి న్యాయం జరుగుతుందని మేము ప్రెస్ క్లబ్కి వచ్చాము. రికార్డెడ్ ఉండేది 8 ఎకరాల 40 సెంట్లు. అది రికార్డెడ్ ఉండేది. విస్తీర్ణం వచ్చి 10 ఎకరాలు. దాంట్లో 10 ఎకరాలు కూడా స్వామికి ఇచ్చేస్తామని వాళ్ళు మొక్కుకోవడం జరిగింది. అంటే వాళ్ళు స్వామి ఇషారా చేయడం వల్ల స్వామికి ఇవ్వాలని కూడా అర్జీ కూడా పెట్టుకున్నారు. ఈ 10 ఎకరాలు ఏం చేసి మేము ఇవ్వము, మా గుడికి ఇవ్వండి, దీంట్లో గుడి నిర్మాణం చేసుకోవాలి. ఆడ కోనేరు కూడా పెద్ద కోనేరు ఒకటి, కనీసం 100 మీటర్లు ఉంటుంది కోనేరు. 100 మీటర్లు ఒక 40-50 అడుగులు ఎడల్పు. దానికి కూడా కోనేరుతో కూడా నేను పారతోనే తీయడం జరిగింది. మొట్టమొదటిసారి ఫస్ట్ 2 కోనేరులు కలిపి తర్వాత జేసీ పెట్టి కూడా చేసాము. ఈ అన్ని కష్టపడి చేసిన వాళ్ళు మేము ఆడ ఇల్లు వాకిలు వదిలేసి త్యాగం చేసి కూటికి లేకుండా అవసరపడి ఊర్లో భిక్షాటం చేసి అర్జునవాడ ఊర్లో నన్ను పోషించిన వాళ్ళు కూడా యాదవులు ఉన్నారు. చంద్రయ్య, ఇంకో వేణు, ఇంకో సుబ్రహ్మణ్యం, వీళ్ళని కూడా అన్నం తినేసి ఆడ పూజలు చేసుకుంటున్న వాళ్ళు మేము. ఇప్పుడు వచ్చేసి నువ్వు ప్యాంటు షర్ట్ చేసుకుని అప్పుడప్పుడు వచ్చి పోతా ఉండేది ఇతను. ఇప్పుడు వచ్చి నేనే సర్వ హక్కులు చేస్తాను, ప్రతి ఒక్కటి ఎవిడెన్స్.